Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి చిన్న వెండు చేపలు వంకాయ కర్రీ అనమాట. మనము చాలామంది సంగట్లేకి పప్పు, మటన్ అట్లా చికెన్ పులుసు చేసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఈ వెండు, ఈ చిన్న చేపలు వంకాయ చాలా సూపర్ కాంబినేషన్ అండి. సంగట్లేకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా చిన్న చేపలు వచ్చేసి ఎండిపోయినట్టు మనకు బజార్లో అమ్ముతూ ఉంటారు కదా, వాటిని తెచ్చుకొని బాగా అంటే తలలు ఉంటాయి కదా, అవి తలలు మొత్తం అన్నీ తుంచేయాలన్నమాట. ఎవరు తలలతో చేసుకోరు, నాకు తెలిసినంత వరకు అన్ని తలలు తుంచేస్తారనమాట. మొత్తం చేపలకు ఉంటాయి కదా, అన్ని తలలన్నీ చూసుకొని నీట్గా తలలన్నీ తీసేయాల. ఆ తలలన్నీ తీసేసిన తర్వాత ఈ చేపలను వచ్చేసి కొందరు తోకలు తలలు రెండు తీసేస్తారండి. మేము తోకలు ఏం తీయట్లేదు, ఓన్లీ తలలు ఒకటే తీస్తున్నాను నేను. తలలు ముందుగానే చిన్నవి అవి, ఇంకా తోకలు తీస్తే ఏముంటాయి చూడండి. సో అందుకోసం అనేసి నేను తలలన్నీ తీసేసి మొత్తం అన్నీ నీట్గా తలలు లేకుండా తీసేసి మొత్తం తలలన్నీ సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఇవి వచ్చేసి మనం ఒక కళాయి పెట్టేసుకొని కళాయిలో ఏం వేయకూడదు. కళాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో ఈ చేపలు, ఒట్టి చేపలు వేసుకొని చిన్న చేపలు ఇవన్నీ బాగా వేపుకోవాలన్నమాట. బాగా వేగుతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోతాయి, స్మెల్ కూడా మనకు చేపల స్మెల్ ఇల్లంతా వచ్చేస్తుంది అనమాట. మనం వెంటనే అవి వేగినాయని గెస్ చేయొచ్చు. సో అవి వచ్చేసి బాగా వేగిన తర్వాత అవి చల్లార పెట్టేసుకోవాలన్నమాట. బయట కొద్దిసేపు పెడితే చల్లగా వెళ్ళిపోతాయి. చల్లగా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక కళాయి తీసుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయినాక ఇందులో ఆవాలు, అంటే కొందరు జీలకర్ర ఆవాలు అన్నీ వేస్తారు. మేము మాత్రం కొన్ని ఆవాలు ఒకటే వేసుకుంటున్నాము, జీలకర్ర ఏమి యాడ్ చేయలేదు, చేపలు కదా. సో జీలకర్ర వేయకుండా ఆవాలు వేసేసింది మా అత్తమ్మ. దాంట్లో కరివేపాకు కొద్దిగా ఆప్షనల్ అనమాట. చాలామంది చేపల్లో కరివేపాకు వేసుకొని మేము వేసుకుంటాము. కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేగినాక 2 ఒట్టిమిరపకాయలు అలా కట్ చేసేసి ఒట్టిమిరపకాయలు కూడా వేసి కాయలు వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మా అత్త పసుపు వేసింది. కొద్దిగా పసుపు వేసేసి ఆ పచ్చి వాసన పోయడానికి ఉల్లిపాయలలో పసుపు వేసి బాగా వేపేసింది అనమాట. ఇప్పుడు ఆ పసుపు అన్నీ వేగిన తర్వాత టమోటాలు, 3 టమోటాలు, చిన్న చిన్న టమోటాలు కట్ చేసేసి టమోటాలు కూడా వేసేసారు. టమోటాలు అన్నీ వేసిన తర్వాత ఆ టమోటాలు కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. దాంట్లో పచ్చివాసన పోయి ఉల్లిపాయలు అన్నీ వేగినాయన్న తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనము, నేనైతే వంకాయలు ముందే కట్ చేసి వాటర్లో, ఉప్పు నీళ్ళల్లో వంకాయలు కట్ చేసి పెట్టేశాను అనమాట. ఉప్పు నీళ్ళలో వేయకుంటే నల్లగా కన్నెక్కుతాయి అంటారు కదా, నల్లగా అయిపోతాయి అనమాట వంకాయలు. సో అందుకోసం అనేసి వంకాయలు కట్ చేసుకునేటప్పుడు వాటర్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక 10 మినిట్స్ పెట్టుకున్నా ఏం అవ్వదు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ టమోటాలు అన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసింది. తర్వాత ఇవి నేను చెప్పాను కదా ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేసి, ఆ వంకాయలు అన్నీ వేసేసి కొద్దిగా మళ్ళీ పచ్చి కరివేపాకు కొద్దిగా వేసింది ఫ్లేవర్ కోసము.
వంకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు బాగా కలిసేలాగా బాగా తిప్పుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ బాగా తిప్పుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది మా అత్తగారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి. మంచి స్మెల్ బాగుంటుంది కదా, కూర కూడా చాలా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కూడా పచ్చివాసన పోయేలాగా బాగా వాటర్ ఏం వేయకుండానే ఇవన్నీ ఆయిల్లోనే వేపుకోవాలి బాగా. ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు అందులో అంటే 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి. మేము ఇది ఇంట్లో పట్టించుకునేదండి, కొద్దిగా కారం ఎక్కువ ఉంటుంది, అందుకే 1.5 టేబుల్ స్పూన్ అని చెప్పాను నేను. ఇవి రెండు బాగా కలిసేలాగా వంకాయ బాగా పట్టేలాగా బాగా తిప్పేసుకోవాలి. అవి బాగా తిప్పేసిన తర్వాత మా అత్త నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందే నానబెట్టేసింది అనమాట. వాటర్ చింతపండు బాగా పిసికేసి ఆ చింతపండు రసాన్ని ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు వంకాయలు ఉడికినాయి కదా, వాటర్ ఎక్కడ ఏమి ఎక్కడే కానీ వాటర్ పోయలేదు కాబట్టి ఈ చింతపండు నీళ్ళు బాగా సరిపోతాయి అన్నమాట. ఇది బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాల. అంతలోపలే మనం వచ్చేసి ముందే చేపలు వచ్చేసి పక్కన వేపి చల్లారి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అవి తీసుకొని బాగా వాటిలో ఇసుక ఎక్కువ ఉంటుందండి, కేర్ఫుల్గా వాటర్ పోసుకొని బాగా రుద్దుకుంటూ బాగా అవి ఇసుక పోయేలాగా కనీసం 4-5 సార్లన్నా ఆ చేపల్ని కడగకుంటే వాటికి ఉన్న ఇసుక పంటిలో పడిందంటే ఎవరు అసలు ఆ కూర తినలేరు, సంగటి కూడా తినలేరు. అందుకోసం అనేసి బాగా బాగా ఎన్నిసార్లు మీకు ఓపిక ఉంటే 4 సార్లు అయినా 5 సార్లు అయినా ఎన్నిసార్లు ఓపిక ఉంటే బాగా అంతా కడుక్కుంటే దాంట్లో ఉండే ఇసుక పోతుందండి. ఇవి ఎట్లా అవి మనకు సముద్రం చేపలే కాబట్టి ఇసుక ఖచ్చితంగా ఉంటుంది, నువ్వు ఎంత వాష్ చేసినా ఉంటుంది. ఓపిక చేసుకొని బాగా కడిగారంటే గిన కడిగే కొద్దీ అవి చేపలు ఎంత తెల్లగా వస్తాయంటే చూస్తూ ఉంటే మనకే అనిపిస్తూ ఉంటుంది భలే నీట్గా అయిపోయాయి ఇందులో ఇసుక లేదు అనేసి. సో అప్పుడు కన్ఫామ్ అయిన తర్వాత ఇంకా ఇవి తీసుకెళ్ళి మనము కూరలో వేసేసుకోవడమే అనమాట. ఇవి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉడుకుతాయండి, ఎక్కువ టైం తీసుకొనే తీసుకోవు ఈ చేపలు. ముందే ఫస్ట్ మనము వేయించుకున్నాము, మళ్ళీ వాటర్లో వేసి బాగా 4-5 సార్లు కడిగేసాము, అప్పటికే అవి మెత్తబడిపోయి ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ కూరలో వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అంతే, 5 మినిట్స్లో చేపలు వేసి తిప్పేసి మూత పెట్టేసి వదిలేసి ఒక 5 మినిట్స్ వదిలేసారంటే కూర రెడీ అనమాట. ఎండు చేపలు వంకాయ కర్రీ రెడీ అనమాట. తినేదానికి రెడీగా ఉందనేసి ఎవరైనా సంగటి ముద్ద ఉంటే చేసుకొని ఈ ఎండు చేపలు వేసుకొని చేసుకొని సూపర్గా వేడి వేడిగా తింటారంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే ఎవరైనా. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. ఎప్పుడైనా టైం ఉంటే గిన ఈ ఎండు చేపలు వంకాయ కర్రీ ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. అంత టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇంకా సంగట్లేకైతే ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు. సూపర్ అంటే సూపర్. వేడి వేడిగా నేనైతే ఇంకా కూర రెడీ అయిపోయింది కదా, ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి ఇంకా ఒక్కసారి అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా మా ఇంట్లో రెడీగా అయ్యిందన్నమాట సంగటి. సో ఈ కూర కోసమే మేము అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో కూర అయిన వెంటనే సంగటి పెట్టేసుకొని తినేసామన్నమాట. వేడి వేడి సంగట్లో ఈ చేపలు కూర, చేపలు వంకాయలు కర్రీ వేసుకొని తింటే ఇంకా ఏదైనా మీకు దీనికి బిర్యానీలు అవన్నీ మర్చిపోతారన్నమాట. అంత బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి.